ప్రియ భగవద్బంధువులారా, మాయామయమైన ఈ ప్రపంచంలో మనందరినీ ఉద్ధరించేటువంటిది కేవలం ఆ అమ్మ యొక్క కృప మాత్రమే. అదేమండి స్వామివారి కృప మనకు అవసరం లేదా అని మరలా వెంబటే కొంతమందికి సందేహం రావచ్చు. స్వామి కృపని పొందాలి అన్నా కూడా ముందుగా అమ్మ కృప మనకు చాలా అవసరం. తల్లి యొక్క కృప లేనిదే స్వామిని మనము చేరను కూడా చేరలేం. చేరిన తరువాత కదా ఆయన యొక్క దయ పొందటం అనే విషయము. కాబట్టి ఆయన దయని మనం పొందాలి అనంటే ముందుగా మనం ఏం చెయ్యాలి? అమ్మ యొక్క దయని పొందాలి. ఆ లక్ష్మీదేవి యొక్క కటాక్షాన్ని పొందటం కోసం మనందరము కూడా ప్రయత్నం చేస్తూ ఉండాలి. కనుక ఆ తల్లి యొక్క దయని పొందటం ఎలాగూ, పొందిన తరువాత మనకు కలిగేటువంటి ప్రయోజనం ఏమిటి అనేటువంటి విషయాన్ని ఈనాడు స్వామి పరాశర భట్టర్ వారు మనకు అనుగ్రహిస్తున్నారు. తత్స్వీకార కళావలేప కలుష రాజ్ఞాం దృశో దుర్వచాః. తత్స్వీకార కళావలేప కలుషా రాజ్ఞాం దృశో దుర్వచాః. నిత్యం త్వన్మధుపానమత్తమధుపశ్రీనిర్భరాభ్యాం పతిం దృగ్భ్యామేవ హి పుండరీకనయనం వేదో విదామాసతే. దృగ్భ్యామేవ హి పుండరీకనయనం వేదో విదామాసతే. సాక్షాల్లక్ష్మీ తవావలోక విభవ కక్వాకయా వర్ణితే వర్ణ్యతే. సాక్షాల్లక్ష్మి తవావలోక విభవ కక్వాకయా వర్ణ్యతే. మా లక్ష్మీదేవి, రాజ్ఞాం దృశ తత్స్వీకార కళావలేప కలుషాః దుర్వచాః అన్నాడు. ఈ రాజులు మహారాజులు అనబడేటువంటి వాళ్ళందరి మీద కూడా నీ యొక్క కంటి చూపు అలా ప్రసరించటంతోనే వాళ్ళు రాజులు మహారాజులు అయ్యారు. లేకపోతే వాళ్ళకి ఈ స్థితి ఎక్కడి నుంచి వచ్చింది?
కేవలము నీ యొక్క కొద్ది క్రీగంటి చూపు లేశమాత్రం అంత ఒక్కరవ. అంటే ఇలా వంద మంది రాజులు నుంచొని ఉన్నారు అనుకుందాం. ఇలా నుంచొని ఉన్నటువంటి రాజులందరినీ ఇలా ఒక్కసారి చూసేసింది ఆమె. ఈ చివరి నుంచి ఆ చివరికి చూడటానికి ఎంత సమయం పడుతుంది? ఒక్క సెకండ్, అంతేనా? ఈ ఒక్క సెకండ్లో ఇంత వంద మందిని చూస్తే ఒక్కొక్కడికి అమ్మ యొక్క దృష్టి ఎంత తగిలింది? ఓ సెకండ్లో నూరో వంతు. కేవలం ఆ నూరవ వంతు ఈమె యొక్క దృష్టి పడినంత మాత్రాన అతి సాధారణమైన వ్యక్తి కూడా గొప్ప మహారాజు అయిపోతున్నాడు. ఈ రాజులు అయిన తర్వాత ఎలా ఉంటుంది వీళ్ళ పరిస్థితి? ఆ చూసారా, నేనే రాజునైపోయాను, నేనే గొప్పవాడిని, నేను వాడిని వీడిని అని అని చెప్పి వాడు. మరి ఇలాగ ఇంత గర్వము వాళ్ళు పొందుతూ ఉంటే ఆ పొందేటువంటి గర్వం ఏదైతే ఉందో అది దేనివల్ల వచ్చింది అనేటువంటి విషయం మళ్ళా గుర్తుపెట్టుకుంటున్నారా? గుర్తుపెట్టుకోవట్లా. వాళ్ళు ఏం చేస్తున్నారు? దేని ద్వారా అయితే తాము ఈ గొప్ప ఐశ్వర్యాన్ని పొందారో ఆ పొందినటువంటి ఐశ్వర్యానికి మూలమైన తల్లి ఎవరైతే ఉన్నారో, ఏ తల్లి యొక్క కృప, ఏ తల్లి యొక్క దయ అనేటువంటిది వాళ్ళ మీద ప్రసరింపబడటం చేత వాళ్ళు ఇంత ఉన్నతమైన స్థితిని పొంది ఉన్నారో ఆ విషయాలన్నీ మర్చిపోయి గర్వం చేత విర్రవీగుతున్నారు. అలా విర్రవీగినప్పుడు ఏమవుతున్నది? మళ్ళా ఈ తల్లి యొక్క కంటి చూపు అనేది వాళ్ళ మీద నుంచి పక్కకి మరలిపోతుంది. ఏ క్షణంలో అయితే తల్లి యొక్క కంటి చూపు వీరి నుండి మరలింపబడిందో ఆ క్షణమే వీళ్లకున్న సమస్తమైన ఐశ్వర్యాలు పోయినాయి. అదే సామెత చెప్తాను చూడాలి, బండ్లు ఓడలైనాయి, ఓడలు బండ్లైనాయి అని. ఇంతకుముందు బండ్లు ఓడలైనాయి, ఇప్పుడో తల్లి యొక్క దృష్టి అలా పక్కకి పోగానే ఓడలు కాస్త మళ్ళీ బళ్ళు అయిపోతాయి. అంటే నీ సమస్తమైన ఐశ్వర్యాలన్నీ కూడాను నశించిపోయి ఇంక నీకు ఏది కూడా మిగిలి ఉండదు. ఈ మార్పులన్నీ ఎలా చెందుతున్నాయి మనకి, ఎలా వస్తున్నాయి అంటే కేవలము నీ యొక్క కంటి చూపు ప్రసరింపబడి ఉండటం మాత్రం చేత.
ఆ కంటి చూపు ప్రసరింపబడకపోవటం వలన ఎన్నెన్నో అనర్థాలు జరిగిపోతూ ఉన్నాయి. ఇది గమనించలేకుండా ఉన్నారు మానవులందరూ కూడాను. కాబట్టి ఆ కొద్దిపాటి దృష్టికే చాలా పరిణామాలు అటు అత్యున్నతంగా కానీ ఇటు విపరీతంగా కానీ రెండూ జరిగిపోతూ ఉన్నాయి. కనుక నిత్యం త్వత్మధుపానమత్త మధుపశ్రీ నిర్భరాభ్యాం దృగ్భ్యామేవ హి. ఆ నిరంతరము నీ సౌందర్యమనే తేనెను తాగుతూ ఉన్నటువంటి ఒక తుమ్మెద లాంటి వాడిట శ్రీమన్నారాయణుడు. ఆయన కళ్ళు కూడా అలాంటివే కదా, అందమైనటువంటి కళ్ళు, తుమ్మెదల వంటి కళ్ళు, అంటే నల్లగా ఉన్నటువంటివి అన్నమాట. అలాంటి ఆ నల్లటి కళ్ళతోటి నిరంతరం ఈమెనే ఇలా చూస్తూ కూర్చొని ఉంటాడు ఆయన. ఎలాగూ అంటే త్వత్ మధుపానమత్త అన్నాడు. మధుపానమత్త మధుపైవ అంటే ఆ తేనెను నిరంతరం అలా గ్రోలేటువంటి ఒక తుమ్మెదలాగా ఆ శ్రీమన్నారాయణ అలా కూర్చొని ఉంటాడమ్మా అక్కడ. ఈమె సౌందర్యం యొక్క గొప్పదనం ఇది. సాధారణంగా ఎవరైనా కాస్త అందమైన వాళ్ళు ఉంటే ఎంతసేపు చూస్తాం మనం? ఓ పది నిమిషాలు, పదిహేను నిమిషాలు, గంట, తర్వాత విసుగు పుట్టదా, ఎంతసేపు అని చూస్తుంటాం సౌందర్యాన్ని అని అనుకుంటాం. కానీ లక్ష్మీదేవి యొక్క సౌందర్యం ఆ విధమైనటువంటిది కాదు. ఎంత చూసినా తనివి తీరనటువంటి సౌందర్యం ఆమెది. ఇంత అద్భుతమైన సౌందర్య నిధి ఆమె. అటువంటి గొప్ప సౌందర్యానికి ఆలవాలమైన తల్లి ఆమె. కనుక అటువంటి మహనీయురాలైన, అటువంటి సౌందర్యమూర్తి అయిన, సౌందర్య రాశి అయినటువంటి మన తల్లి సౌందర్యాన్ని దర్శించటం అనేది ఎవరికి మాత్రం సంపూర్ణంగా సాధ్యం కనుక సాక్షాత్తు సహస్రశీర్షా పురుష సహస్రాక్ష సహస్రపాట్ అని చెప్పి మనం ఎవరి గురించి అయితే చెప్తూ వేలాది నేత్రాలు కలిగి వేలాది భుజాలు కలిగినటువంటి వాడు అని చెప్పి ఎవరిని గురించి అయితే అంటున్నామో అన్ని భుజాల చేత ఆమెను ఆలింగనం చేసుకొని అన్ని వందలాది వేలాది కండ్ల చేత ఆమెను నిరంతరము వీక్షిస్తూ ఆనందపడుతూ ఉన్నటువంటి పరమాత్మ ఒక్క నిమిషం కూడాను మహా సౌందర్యవతి అయినటువంటి ఆ లక్ష్మీదేవి యొక్క సౌందర్యాన్ని ఆస్వాదిస్తూ ఉన్నాడో, అటువంటి తల్లి యొక్క కంటి చూపు మన మీద పడటం అనేది మనకి గొప్ప భాగ్యం అది. తే పతిం వేద పుండరీకనయనం విదామాస. ఇప్పుడు లక్ష్మీదేవిని నిరంతరం చూస్తూ ఉన్నాడు ఈయన. అలా చూసి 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 కన్ను కొద్దిగా మనం తెరుచుకున్నాం అనుకోండి, కొద్దిగా కనపడుతుంది. ఇంకొద్దిగా బాగా విప్పారింది అనుకోండి, ఎదురుగ్గా ఉండే వస్తువు స్పష్టంగా కనపడుతుంది. ఇక మరీ ఆశ్చర్యకరమైనటువంటి ఒక విషయం మనం చూస్తే కళ్ళు ఎలా అవుతాయి, ఇలా పెద్దవైపోయి అలా గుచ్చి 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 చూస్తాం. ఎందుకని? కళ్ళు ఎంత పెద్దవిగా ఉంటే ఎదురుగా ఉండేటువంటి వస్తువు అంత స్పష్టంగా మనకు కనపడుతూ ఉంటుంది అనే ఉద్దేశ్యం మనకి కదా. వాస్తవం కూడా అంతే. కళ్ళు బాగుంటేనే కదండి ప్రపంచంలో విషయాలు మనకు సరిగ్గా అర్థమవుతాయి. కళ్ళు బాగాలేకపోతే ఎదురుగ్గా పుస్తకంలో ఉండేటువంటి అక్షరం కూడా మనకి అర్థం అవ్వదు. కనుక ఈ విధంగా ప్రపంచంలో ఎన్నో ఉన్నతోన్నతమైనటువంటి ఎన్నో గొప్పవైనటువంటి పదార్థాలు ఉంటే వాటిని చూడాలి అనేటువంటి ఒక ఆనందం మన మనస్సులో, ఒక కోరిక మన మనస్సులో ఉంటుంది. ఈ కోరిక తీర్చుకోవాలి అని అంటే దాన్ని నిరంతరం మనం చూస్తూ ఉండాలి. అలా నిరంతరం మనం చూస్తూ ఉంటే దానితోటి మనకు ఒక అద్భుతమైనటువంటి ఆనందం కలుగుతుంది. అలా కలిగేటువంటి ఆనందం ఏదైతే ఉందో ఈ ఆనందం చేత కన్ను ఇలా విప్పారుతుంది. అలా పెద్ద పెద్ద కళ్ళు అయిపోయినాయట మన స్వామికి. శ్రీమన్నారాయణుడికి ఏమని పేరు? పుండరీకాక్షుడు అని పేరు. ఎవరైతే పుండరీకాక్షుడో ఆయన పరమాత్మ అని చెప్పి వేదం కూడా చెప్పినటువంటి మాట. పుండరీకాక్షుడు అంటే అర్థం ఏమిటి? పద్మముల వంటి విశాలమైన నేత్రాలు కలిగిన వాడు అని కదా అర్థము. ఒక్కసారి శ్రీరంగానికి వెళ్ళి స్వామిని గనక మనం దర్శించుకుంటే ఆ స్వామి యొక్క తిరుమేని మొత్తంలో కూడాను ఆ స్వామి యొక్క కళ్ళు ఉన్నాయే, ఆ నేత్ర సౌందర్యము ఎంతో తనివి తీరనటువంటి సౌందర్యం అది. దాన్ని దర్శించుకున్నటువంటి వాడికి అర్థమవుతుంది స్వామిని ఎందుకని పుండరీకాక్షుడు అని చెప్పి అంటారు.